మీరు దురుద్దేశపూరితంగానే ఇదంతా చేశారు అనేది ఆ పార్టీ సానుభూతి పరుల నుంచి కానీ, రీసెంట్గా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా ఒక ఎలిగేషన్ చేశారు. రెండు వందలు మూడు వందలు వచ్చే ఓట్లున్న పార్టీ కూడా క్లెయిమ్ చేయడం ఏంటి, అసలు ఎట్లా చేస్తుంది, ఇదంతా కాన్స్పిరసీ. మేము పంతొమ్మిది వందల అరవై రెండులో మా పార్టీకి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మేము అందరం కూడా ఒకేసారి అప్లికేషన్స్ ఇచ్చాము నూట రెండు వందల తొంభై నాలుగు స్థానంలో, మాకు కామన్ సింబల్ అలాట్ అయింది అన్నది ఆయన ఆర్గ్యుమెంట్. ఆయన ఆరోపణలు కానీ ఆయన విమర్శలు కానీ ఎట్లా చూడాలి?
ఒకటే సార్, రెండు అంశాలు మీరు అడిగారు. ఎన్ని బుచ్చయ్య చౌదరి గారు కామెంట్, ఆయన మొట్టమొదటి నేను సమాధానం చెప్పేస్తున్నాను. బుచ్చయ్య చౌదరి గారు అతను ఏదో గాలివాటంలో ఎమ్మెల్యే అయ్యారు, లేదు ఏదైనా పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఒక కీలకమైనటువంటి కమిటీల్లో ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ జెండాని ప్రక్కన పెట్టమనండి, అతను పది ఓట్లు తెచ్చుకోమనండి, రాజమండ్రిలో పది ఓట్లు తెచ్చుకోమనండి, నేను ఛాలెంజ్ చేస్తాను. మేడా శ్రీనివాస్ అనేవాడు ఏ పార్టీ చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోలేదు, ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకోలేదు, అలాగే ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పడవలేదు, అలాగే నమ్మినటువంటి అన్నం పెట్టినటువంటి పార్టీకి సున్నం రాయలేదు. బుచ్చయ్య చౌదరి గారి దానికి ఇక నాకు అసలు పోలికే కాదు. అతను బుచ్చయ్య చౌదరి గారు నిలబడమనండి, మేడా శ్రీనివాస్ గారు నిలబడతాను. ఇద్దరికి ఎన్ని ఓట్లు వస్తాయో, మేడా శ్రీనివాస్కి ఎన్ని ఓట్లు వస్తాయో, బుచ్చయ్య చౌదరికి ఎన్ని ఓట్లు వస్తాయో ఓపెన్ ఛాలెంజ్.
నేను గతం గతంలో కూడా ఆయన సింహం గుర్తు మీద పోటీ చేశారు పార్లమెంట్కి.
ఇక ఇక
మరి
ఆయన తెలుగుదేశం పార్టీలో వంద గ్రూపులు మెయింటైన్ చేశారండి. వంద గ్రూపులు లక్ష్మీపార్వతి వెంట తిరిగాడు, అలాగే ఎన్టీ రామారావుకు విశ్వాసంగా ఉన్నట్టున్నాడు. అలాగే మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించి కోస్టల్ కారిడార్ ఏదో ఒక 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 దుకాణం ఒకటి, రాజకీయ దుకాణం అని పెట్టి చంద్రబాబు నాయుడిని బెదిరించే ఇది ఏదో కదిపారు. సో చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు అతన్ని. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు ఏళ్ళు పడి వాళ్ళతోనే వీళ్ళతోని మురళీమోహన్ గారితో వాళ్ళతోనే చెప్పించుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఏదో ఎంట్రీ అయ్యారు. అంతేగాని చంద్ర మొట్టమొదట నిన్నే పవన్ కళ్యాణ్కే చెప్తాం, పవన్ కళ్యాణే మా పార్టీతో పోలిక కాదు. పవన్ కళ్యాణ్ సినిమా ప్రస్థానం, సినిమా పార్టీ, అది ఓ సినిమా గ్లామర్ నుంచి వచ్చాడు. మాది ఉద్యమ పార్టీ, రాష్ట్రీయ ప్రజా congress పార్టీకి అసలు ఏ పార్టీకి అసలు పోలికే కాదు. సినిమా పక్కన పెట్టి అలాగే బుచ్చి చౌదరిని ఆ రాజకీయ పార్టీని పక్కన పెట్టేసి రమ్మనండి, పోనీ చేసిన ప్రజా ఉద్యమాల్లో పోటీ పడమనండి, రాజకీయ ప్రస్థానాల్లో పోటీ పోటీ పడమనండి, పోనీ వ్యక్తిగతంగా పోటీ పడమనండి. ఎందునైనా బుచ్చయ్య చౌదరి మాకంట ఒక వరుస ముందుండమనండి. నా నా వరకు నేను పది లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తాను, ఈ రాజమండ్రి ప్రజల సమక్షంలో పది లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తాను బుచ్చయ్య చౌదరికి. ఓపెన్ ఛాలెంజ్ ఇది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.